ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలతో పేదలను ఇబ్బందులు పెట్టడం సరికాదని సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని డిఎస్ఆర్ కళ్యాణ మండపం ఎదురుగా నేషనల్ హైవేకు సంబంధించిన రోడ్డు స్థలంలో ఏర్పాటు చేస్తున్న దుకాణాలను తొలగిస్తున్న అధికారులపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పేదవారు జీవనం కోసం రోడ్డు పక్కన దుకాణాలను ఏర్పాటు చేసుకుంటూ మిగిలిన వారందరినీ వదిలి కక్ష సాధింపు చర్యగా ఆ నాలుగు దుకాణాలను అధికారులు తొలగించేలా చర్యలు చేపట్టడం సరికాదన్నారు. ఆక్రమణలు తొలగించేందుకు తాము వ్యతిరేకం కాదని, అలాగని కొందరిపై కక్ష సాధింపుగా వ్యవహరిస్తే చూస్తూ ఊరుకోబోమన్నారు. ఎల్ఐసి సెంటర్ నుంచి బస్టాండ్ సెంటర్ వరకు ఉన్న రోడ్డు ఆక్రమణలన్నీ తొలగిస్తే తాము సహకరిస్తామన్నారు.
ఎవడేమన్నా నీకు? ఎవడే నోటీస్ ఇచ్చాడు? ఏమన్నా ఏమన్నా అందరికి నోటీసులు? నోటీసు ఎందుకు ఇచ్చావా నువ్వు? అందరినీ కమిషన్, ఏ కమిషన్? వంద మంది అంటే వంద మందికి నోటీసు. ఏ నోటీసు అందరికి ఒకే రోజు అందరికి నోటీసు. ఏం రాశాడు? అవును అవును, ఎవడంటే ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉన్నాయి. ఆ షర్ట్ ఒకటి వేస్తాడు, మొత్తం ఏడయ్యా? ఒక ఫోటో వేస్తాడు, ఒక ఫోటో వేస్తాడు అంటే ఫోటో వేస్తాడు కాదు, ఫోటో అంత ఇంట్రెస్ట్ ఏందో అదే. ఇప్పుడు ఏంటంటే దురాక్రమణలో తమ సొంత స్థలాలను ఇచ్చి చలామణులు ప్రభుత్వ భూములను తమ అవసరాలకు వాడేస్తున్నారు. అధికారులు మాత్రం అటువైపు రాకపోవడం గమనార్హం. కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములు కాపాడాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరించడం పలు విమర్శలు దారితీస్తుంది. ఒక దగ్గర కంటైనర్లతో ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటే మరో దగ్గర సుమారు వందల అంకణాలు వ్యక్తిగత అవసరాలకు వాడుకోవడం కాకుండా అది తమ సొంత స్థలంగా వారు
ప్రభుత్వానికి కూడా చెప్తున్నాం, కక్ష సాధింపు చర్యలు వద్దని. ఇప్పుడే చూసా, ఇది వచ్చే మార్గంలో ఎవరో పేదవాడు నాలుగు కొట్టుల్ని ఇక్కడ నుంచి అక్కడ దాకా వంద కొట్లుంటే నాలుగు కొట్టుల్ని కొట్టే మార్గాన్ని ఎంచుకున్నారంటే ఈ వివక్ష మంచిది కాదు. ఈ వివక్ష మంచిది కాదు. ఇది ప్రజాస్వామ్యం. ఓటు అనేది ఇష్టం వచ్చిన వాళ్ళకి వేస్తారు, ఇష్టం వచ్చిన వాళ్ళని గెలిపిస్తారు. మిమ్మల్ని కూడా ప్రజాస్వామ్యంలో గెలిపించారు. మీరు కూడా మంచి చేయండి, మేము కూడా స్వాగతిస్తాం. మీరు ప్రజలకు మేలు చేయండి, ప్రజలు హర్షిస్తారు. కానీ పేదవాడికి కడుపు కొట్టే కార్యక్రమాలు చేస్తే, పేదవాడి కడుపు కొడితే మరో పేదవాడు సమయం కొరకు వేచి ఉంటాడన్న విషయం మర్చిపోకూడదు.
కూడా అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రలోభ కావద్దు, ప్రలోభాలకు లోనయ్యి మరి టార్గెట్ చేసి ఏ కొందరు పేదవాళ్ళని ఇబ్బందులు గురి చేయొద్దని అది విన్నవించుకుంటా ఉన్నాం.